అందరికీ నమస్కారం. మీ ఆధార్ అప్డేట్ చేయాలనుకుంటున్నారా? మంచి అవకాశం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫిబ్రవరి 24 నుండి 28 వరకు ప్రత్యేక ఆధార్ అప్డేట్ డ్రైవ్ నిర్వహిస్తోంది. ఈ వీడియోలో మీ జిల్లా ఆధార్ సెంటర్లు, అవసరమైన డాక్యుమెంట్లు, ఫీజు వివరాలు తెలుసుకుందాం. మీరు మా ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఆధార్ అప్డేట్ డ్రైవ్ వివరాలు. ఏపీ ప్రభుత్వం ఆధార్ అప్డేట్ కోసం స్పెషల్ డ్రైవ్ ప్రకటించింది. 24 ఫిబ్రవరి నుండి ఫిబ్రవరి 28 వరకు మాత్రమే ఆధార్ అప్డేట్ చేయబడుతుంది. ఎక్కడికో వెళ్లాల్సిన పని లేదు. మీ గ్రామ, వార్డు సచివాలయంలోనే మీ ఆధార్ అప్డేట్ చేయించుకోవచ్చు. ముఖ్యంగా 6 సంవత్సరాలలోపు చిన్నపిల్లలకు ఆధార్ కార్డు చేయబడుతుంది. మరియు బయోమెట్రిక్స్ అప్డేట్ చేసుకోవాల్సిన వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆధార్ అప్డేట్ చేయాల్సిన వివరాలు. పేరులో ఎటువంటి తప్పులున్నా మార్చుకోవాలి. ఇంటి చిరునామాలో తప్పులున్నా, ఫోన్ నంబర్, పుట్టిన తేదీ, జెండర్ మార్పు కోసం ప్రత్యేకముగా చిన్న పిల్లలకు ఆధార్ అప్డేట్ చేయించాలి. ఆధార్ అప్డేట్ కోసం అవసరమైన డాక్యుమెంట్లు. పేరులో తప్పులుంటే పాన్ కార్డు, పాస్పోర్ట్, 10వ తరగతి సర్టిఫికెట్ను తీసుకువెళ్లాలి. ఇంటి చిరునామా మార్చుకోవడం కోసం ration card, bank statement, current బిల్లును తీసుకువెళ్లాలి. ఆధార్ అప్డేట్ కోసం తప్పనిసరిగా ఆధార్ కార్డ్ లేదా ఆధార్ నంబర్ తీసుకెళ్లండి. ఈ ఆధార్ అప్డేట్ అనేది పూర్తిగా ఉచితంగా మన ప్రభుత్వం వారు నిర్వహిస్తున్నారు. మీ జిల్లా ఆధార్ అప్డేట్ సెంటర్లు. అధికారిక వెబ్సైట్లో మీ జిల్లా ఆధార్ సెంటర్ వివరాలు చెక్ చేయండి. UIDAI portal, మీ సేవా సచివాలయం వెబ్సైట్. మీ గ్రామం లేదా నగరంలో ఆధార్ అప్డేట్ కేంద్రం ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, ఇతరులకు ఉపయోగపడేలా. ఆధార్ అప్డేట్ కోసం అప్రమత్తంగా ఉండాల్సిన విషయాలు. ఫేక్ ఆధార్ సెంటర్స్కి వెళ్ళకండి. అధికారిక ఆధార్ సెంటర్లలోనే అప్డేట్ చేయించుకోండి. మీ ఆధార్ డేటా ఎవరితోనూ షేర్ చేయకండి. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటి అంటే, ఈ నెల 24 నుండి 28 వరకు మీ గ్రామ సచివాలయంలో జరిగే ఆధార్ అప్డేట్ కార్యక్రమం జరుగుతుందని మర్చిపోవద్దు. ముందుగా మీ గ్రామ సచివాలయంకి వెళ్లి ఈ కార్యక్రమం కోసం పూర్తి వివరాలు తెలుసుకోండి. పిల్లల బయోమెట్రిక్స్ అప్డేట్ చేయించడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.